ప్రజలకు కార్పొరేట్ వైద్యం అందిస్తామంటూ పాలకులు గొప్పలు చెప్పుకుంటున్నారు. పైగా ప్రభుత్వాసుపత్రులను కార్పొరేట్ వైద్యశాలకు ధీటుగా తీర్చిదిద్దామంటున్నారు. పైగా ఎవ్వరూ వైద్యం కోసం ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లొద్దని, అందరూ ప్రభుత్వాసుపత్రుల్లో దర్జాగా వైద్యం చేయించుకోవచ్చని పదే పదే చెబుతున్నారు. ఇక గర్భిణీలైతే ప్రభుత్వాసుపత్రుల్లోనే కాన్పులు చేయించుకోవాలని కోరుతున్నారు. అందుకోసం స్వయంగా కేసీఆర్ కిట్స్ పేరుతో కొత్త పథకాన్ని ప్రవేశపెట్టారు. ఇంతవరకు మంచిగానే ఉంది. కానీ ప్రభుత్వాసుపత్రులకు వెళితే అక్కడ ఎలాంటి పరిస్థితి ఉందో మీరే చూడండి.
నాగర్ కర్నూలు జిల్లా ఆసుపత్రిలో దారుణం. కాన్పుల కోసం వచ్చిన గర్భిణీలకు డాక్టర్లు లేరంటూ తిప్పి పంపటంతో ఆసుపత్రి ముందు గర్భిణీలతో బంధువులు ఆందోళనకు దిగారు. నొప్పులతో గర్భిణీలు తల్లడిల్లుతున్నా వారిని పట్టించుకునే నాదుడే లేరు. నవమాసాలు నిండి పురిటి నొప్పులతో అవస్థలు పడుతూ డెలివరీకై వచ్చిన వారికి డాక్టరు లేరంటూ నిర్లక్ష్యపు సమాధానం తీవ్ర ఆవేదనకు గురిచేసింది. కన్నీటితో కష్టాలు పడుతున్న గర్భిణీల అవస్థలు అన్నీ ఇన్ని కావు. ఎమర్జెన్సీ అంటే మహబూబ్ నగర్ జిల్లా ఆసుపత్రికి వెళ్లండి అంటూ హుకుం జారీ చేశారు. ఇంతగా గర్భిణీలు కష్టాలు పడుతున్నా కనిపించని జిల్లా వైద్యాధికారి అతనికి స్థానికంగా ఓ ప్రైవేట్ ఆసుపత్రి ఉంది. దానిపై ఉన్న శ్రద్ధ తన విధులపై లేదని ప్రజలు వాపోతున్నారు. నిత్యం జిల్లా ఆసుపత్రికి నల్లమల ప్రాంతం అచ్చంపేట, కొల్లాపూర్ నుండి అనేక మంది గర్భిణీలు వస్తుంటారు. అయినా బాధితులను పట్టించుకునేవారే లేరు. ఇప్పటికైనా వైద్యాధికారులు స్పందించాలి. వైద్య ఆరోగ్య మంత్రి లక్ష్మారెడ్డి సొంత జిల్లాలోనే ఇలాంటి పరిస్థితి ఉంటే ఇతర జిల్లాల పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు.